అండి అందరికీ, నేను మీ Geetha. Welcome to Vikram Dharani Talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుంటారు అండ్ బాగుండాలనే కోరుకుంటున్నాను. అండ్ నా ఈ వీడియో చూడటానికి మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు చాలా చాలా thanks. And వీడియోలోకి వచ్చేస్తే ఈ రోజు పిల్లలకి లంచ్ బాక్స్ లోకి అని చెప్పేసి సొరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. సో పిల్లలకి అండ్ మాకు కలిపేసి ఆల్మోస్ట్ ఎక్కువ శాతం కలిపేసి ఒకటే కర్రీ అయితే చేస్తాను. అండ్ లేదంటే పిల్లలకి సపరేట్ గా అయితే ఇంకో క్యారెట్ లాంటిది, బీట్రూట్ లాంటివి ఇట్లాంటివి చేసిన రోజు మాత్రం పిల్లలకి సపరేట్ గా తురుము పట్టేసి వాళ్ళ వరకు కుక్ చేస్తాను. అండ్ మా వరకు ఇలాగా సొరకాయ కర్రీ కానీ బీరకాయ కర్రీ కానీ ఇట్లాంటివి ఏదన్నా కుక్ చేసుకుంటాము. కానీ ఈ రోజు మాత్రం పిల్లలకి కూడా సొరకాయ కర్రీ చేస్తున్నాను లంచ్ బాక్స్ పెట్టడానికి. సో మా చిన్న పాప అయితే ఈ మధ్య రీసెంట్ గా అయితే ఫుడ్ అయితే అలవాటు చేస్తున్నాను. మొన్నటి వరకు సెర్లాక్ పెట్టాను కదా, సో ఇప్పుడైతే 11th month వచ్చేసింది. ఇంకా నార్మల్ రైస్ నార్మల్ కర్రీస్ అలవాటు చేద్దామని అయితే అనుకుంటున్నాను. రీసెంట్ గా నేను మొన్న ఫుడ్ తినేటప్పుడు ఒకసారి సొరకాయ కర్రీ రోజే పాప అయితే కలుపుకున్న సొరకాయ ముక్క పెడితే ఇష్టంగా అయితే తినింది. సో ఆ రోజు ఫుడ్ తినేదాన్ని బట్టి ఒకసారి చూస్తే అర్థమవుతుంది కదా పిల్లలు ఏం తింటున్నారు, ఏది ఇష్టపడుతున్నారు అనేది. సో ఆ రోజు తిన్నదాన్ని బట్టి నేనైతే ఈ రోజు ఇంకా సొరకాయ కర్రీ పాప కోసం అని చెప్పేసి కొంచెం ఫస్ట్ అయితే కర్రీ చేసుకునేటప్పుడు ఉప్పు పసుపు మాత్రమే వేసి ముక్కలు అయితే మగ్గించుకుంటాం కదా. సో ఇంకా కర్రీ అయితే నాకు కంప్లీట్ అయిపోయింది. కారం వేస్తే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అన్న టైంలో నేనైతే కారం వేయక ముందే పాప కోసం అని చెప్పేసి కొంచెం కర్రీ అయితే పక్క బౌల్లోకి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇంకా నార్మల్ గా అయితే దాంట్లోకి కారం వేసేసుకొని కలిపేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. అండ్ పిల్లలకి తీయలేదేంటి మరి డైరెక్ట్ గా కారం వేసేసి తీసావు, పిల్లలు ఎలాగా మీకు ఎలాగా అని అనుకోకండి. పిల్లలకి కూడా మేము తినే స్పైసీనెస్ అయితే తింటారు. సో పిల్లలకి మాకు అందరికి ఇదే కర్రీ అన్నమాట. నేనైతే మా చిన్న పాపకు కూడా కొంచెం స్పైసీనెస్ గా తింటాం అలవాటు చేద్దాము అని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే చిన్నప్పుడు మా బాబుకైతే అయితే నేనైతే చాలా భయపడ్డాను. పిల్లలు స్పైసీగా తినరు, మా వాడు అస్సలు తిండు అని అయితే చెప్పేదాన్ని. ఎవరన్నా పొరపాటున ఒక అన్నం మెతుకు పెట్టకపోయినా కూడా మా వాడు కారం తిండు పెట్టొద్దు అని అయితే అలా చెప్పేదాన్ని. సో కానీ నేనైతే ఎంత భయపడ్డానో, విక్రమ్ ముందు నుండి కూడా ఉగ్గు పెడుతుంటే సరిగ్గా తినేవాడు కాదు. కానీ తర్వాత ఒకసారి మధ్యలో అయితే మేము ఉండే ప్లేస్ నుండి అమ్మ వాళ్ళ దగ్గరికి అయితే ఒకసారి వెళ్ళాము. వెళ్ళినప్పుడు అమ్మ బ్రేక్ఫాస్ట్ చేస్తూ మా బాబుకి అయితే డైరెక్ట్ ఇడ్లీ చట్నీతో కలిపేసి అయితే పెట్టింది అనమాట. సో డైరెక్ట్ చట్నీతో పెట్టినా కూడా వాడు చక్కగా తింటున్నాడు. నేను మాత్రం భయపడేదాన్ని, మిల్క్ వేసి పెట్టడం లేదా ఉట్టి గీ వేసి పెట్టడం. వాడు ఊరికనే వామిటింగ్ చేసేవాడు. హాఫ్ ఇడ్లీ తినకముందే వామిటింగ్ చేయడానికి దోగిస్తూ ఉండేవాడు. కానీ నాకైతే భయం వేసేది, వీడేంటి కొంచెం కూడా తినకుండా ఇలా ఉంటున్నాడు అని. సో ఆ రోజు చూశాను కదా, ఇంకా వీడు చక్కగా స్పైసీగా తింటున్నాడు, నువ్వే పెట్టట్లేదు, వాడు చక్కగా యాక్సెప్ట్ చేస్తున్నాడు స్పైసీగా పెట్టినా కూడా అని అయితే మా మదర్ అయితే నన్ను అరిచారనమాట. సో ఆ రోజు నుండి కూడా వాడికైతే స్పైసీగానే పెడతాను ఫుడ్ కూడా. అండ్ ఆ రోజు నుండి స్టార్ట్ చేశాను ఫుడ్ కూడా. నాతో పాటు నేను తినేటప్పుడు రైస్ పెడుతుంటే వాడు చక్కగా తింటున్నాడు. అప్పుడు వరకు వాడి కోసం అని చెప్పి స్పెషల్ గా ప్రిపేర్ చేయటము అండ్ మళ్ళీ అది వాడు తినట్లేదు అని చెప్పేసి మళ్ళీ పడేయటము అట్లా జరిగేది. అస్సలు ఫుడ్ తినేవాడు కాదు, సరిగ్గా ఉండేవాడు కూడా కాదు. అండ్ అప్పటి నుండి కొంచెం బాగా తింటాడు అని అయితే చెప్పను, ఎందుకంటే వాడి పర్సనాలిటీ చూసి వాళ్ళు అడుగుతారు బాగా తింటేవాడు అలా ఎందుకుంటాడమ్మా అని చెప్పేసి. సో వాడైతే మంచిగా అయితే ఫుడ్ అయితే తీసుకోడు. ఓ పూట తింటే ఓ పూట అస్సలు తినడనమాట. సో ఏదో ఒక పూట ఆకలైంది అన్న పూట రోజు మొత్తం మీద 3 పూటలు మనం తింటే వాడు ఒక పూట తిని ఉంటాడు. సో స్పైసీనెస్ అయితే అలా అయితే అలవాటైంది విక్రమ్ కి కూడా. అండ్ ఇప్పుడైతే స్కూల్ కి వెళ్తున్నాడు కదా, ఇంకా ఎలాగైనా ఫుడ్ లో పడాలి అండ్ ఫుడ్ తినడం అలవాటు అయ్యి ఇప్పుడన్నా కొంచెం ఒళ్ళు రావాలి, బొద్దుగా అవ్వాలి అని చెప్పేసి మార్నింగ్ అయితే కొంచెం ఎలాగోలా అయితే 2 ఇడ్లీ అయితే పెట్టేశాను, పెట్టి పంపించాను అటు తిప్పి ఇటు తిప్పి ఎలాగోలా. అండ్ మధ్యాహ్నం లంచ్ అంటారా, టీచరు లంచ్ బాక్స్ అయితే చెక్ చేస్తారంట, వాళ్ళ మేడం కూర్చొని పెడతారంట విక్రమ్ వాళ్ళకైతే. అండ్ సహస్ర వాళ్ళకైతే మేడం లంచ్ బాక్స్ చెక్ చేస్తారంట తిన్నారా లేదా అని చెప్పేసి. సో ఆ భయంతో అయినా తింటారు కదా, సో అందుకని చెప్పేసి వాళ్ళు ఎంత అయితే తినగలరు ఫుడ్ అనే దాన్ని బట్టి నేనైతే ఇద్దరికి ఒకే ప్లేట్ లో కలిపేసుకొని ఇలా ఇద్దరు బాక్సులు అయితే పక్క పక్కన పెట్టుకొని అన్నం అయితే పెడతాను. సో ముందైతే సొరకాయ కర్రీ వేసుకొని అన్నం పెట్టేసుకున్నాను. అన్నంలో లైట్ గా కొంచెం అయితే నెయ్యి వేసాను, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు తింటారో, నేనైతే ముందుగా కలిపి పెడుతున్నాను కదా, నెయ్యి వేసినా కూడా లాభం ఉండదు, కిందకే వెళ్ళిపోయి బాక్స్ లో కిందంతా అతుక్కుపోతుంది కానీ వైట్ గా అన్నంలో అయితే ఉండదన్నమాట. సో అందుకని చెప్పేసి నేను లైట్ గా కొంచెమే వేసేసి కర్రీ వేసి పెట్టాను, ఎందుకంటే చెప్పాను కదా పిల్లలకి మాకు సేమ్ కర్రీ అని చెప్పేసి, అది కూడా మంటగా ఉంటుందేమో అని చెప్పేసి వేయటం కొంచెం కూడా, లేకపోతే స్కూల్ కి అసలు నెయ్యి అనేది వేయను. అండ్ ఇంటి దగ్గర వేసి పెట్టినా కూడా వాళ్ళు నెయ్యి కూడా అంత ఇష్టపడరు అనమాట. అండ్ నెక్స్ట్ అయితే పెరుగన్నము కూరన్నం కలిపేసి ఇద్దరికి బాక్సుల్లో అయితే పెట్టేశాను. పెట్టిన తర్వాత పెరుగన్నం అనమాట. సో పెరుగన్నం అయితే కలిపి పెట్టాను. పెరుగన్నం కలిపిన తర్వాత సహస్రాకి అయితే డైరెక్ట్ పెరుగన్నం పెట్టేసి అండ్ విక్రమ్ కి అయితే దాంట్లో మామిడికాయ ముక్కలు అయితే స్మాష్ చేసేసి పెడుతున్నాను. సహస్రాకి ఎందుకు మామిడికాయ ముక్కలు పెట్టలేదు, విక్రమ్ ఒక్కడికే ఎందుకు పెడుతున్నాను అని అయితే డౌట్ రావచ్చు. ఎందుకంటే సహస్ర ఇంటి దగ్గరే మ్యాంగో వేసుకొని తిను పెరుగన్నం అంటే వద్దు నాకు ఇష్టం లేదు అని అయితే అంటుంది. సో ఇష్టపడదు అనమాట పెరుగన్నంలో మ్యాంగో. కానీ స్కూల్లో పిల్లల్ని చూసి ఏమన్నా తింటుందేమో, అక్కడ వాళ్ళ మేడం అరుస్తారనైనా తింటుంది, అలా అన్న అలవాటు అవుతుంది అని చెప్పేసి విక్రమ్కి ఎలాగో స్మాష్ చేసేసి కలిపేసి పెడుతున్నాను కదా. సో సహస్రకు కూడా చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసి తీసుకున్నాను చెక్కు లేకుండా. సో ఆ పీసెస్ అయితే కొన్ని పీసెస్ లంచ్ బాక్స్ లో అయితే పక్కన పెట్టాను. అండ్ విక్రమ్ కి అయితే డైరెక్ట్ గా పెరుగన్నంలో అయితే ఇక్కడ చేత్తో నేను చూపిస్తున్నా కదా వీడియోలో, అట్లాగా చేత్తోనే స్మాష్ చేసేసుకొని అండ్ కలుపుకుంటున్నాను. పెరుగన్నంలో మామిడికాయ వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంతమంది పూరిలో కూడా మ్యాంగో జ్యూస్ చాలా టేస్ట్ గా ఉంటుంది అని అయితే రీసెంట్ గా యూట్యూబ్ లో అయితే ఫుల్ వైరల్ అవుతుంది. నెల్లూరు సైడ్ వాళ్ళు అలా తింటారంట. నిజంగానే తినే వాళ్ళు ఎవరైనా ఉన్నారో, ఒకవేళ అలా తినే వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోకి ఒక లైక్ చేసేయండి. ఇంకా ఫైనల్లీ పెరుగన్నం కూడా కలపటం అయితే అయిపోయింది. ఇంకా సహస్రాకు అయితే డైరెక్ట్ గా కర్డ్ రైస్ పెట్టేసి పైన అయితే మ్యాంగో ముక్కలు అయితే పెట్టాను కదా. అండ్ విక్రమ్ కి అయితే లంచ్ బాక్స్ నుండి డైరెక్ట్ గా నేనే స్మాష్ చేసేసి మ్యాంగో కలిపేసి పెట్టేశాను. సో విక్రమ్ అయితే కర్డ్ రైస్ ఎక్కువ తిండనమాట. కర్డ్ రైస్ ఎక్కువ పెట్టాను అంటే ఖచ్చితంగా వాళ్ళు టీచర్ అరుస్తారు అని అయినా తింటాడు, తినడం అయితే తింటాడు. నేను కొట్టిన రోజు కానీ లేదా అరిచా అరిచినా అట్లాంటప్పుడు గదివినప్పుడు తింటాడు. తిన్న తర్వాత ఏంటంటే ఒక ముద్ద వాడు వద్దు అన్నా కనుక పెట్టానా అది ఖచ్చితంగా ఫస్ట్ నుండి తిన్నది మొత్తం కూడా వామిటింగ్ చేస్తాడు. సో అందుకని చెప్పేసి కర్డ్ రైస్ అయితే కొంచెం తక్కువ పెడతాను. అండ్ ఇంకైతే లంచ్ బాక్సులు ప్యాక్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా లంచ్ బాక్సులు రెండు కూడా ఇంకా ఎవరి లంచ్ బ్యాగ్ లో వాళ్ళ దాంట్లో అయితే పెట్టేస్తున్నాను. సో విక్రమ్ వాళ్ళకైతే స్కూల్ ఇప్పుడే కదా స్టార్ట్ అయింది, ఇంకా స్కూల్ కి ఐడి కార్డ్స్ అయితే ఇవ్వలేదు. వీళ్ళకైతే లంచ్ బ్యాగ్ కి కూడా చిన్న ఐడి కార్డులు అయితే ఇస్తారు. బ్యాగ్స్ కానీ వాళ్ళ లంచ్ బ్యాగ్స్ కానీ ఎవరిది వాళ్ళకి అని తెలియటానికి పేరెంట్స్ తెచ్చి అక్కడ పెడితే ఐడి కార్డ్ పెట్టేసి అయితే పెట్టాలి. సో ఇప్పుడు ఇంకా ఐడి కార్డులు ఇవ్వలేదు, వాళ్ళకి తెలియాలి కదా, మిస్ అవ్వకూడదు చిన్నపిల్లలు. వాడైతే ఇంకా అడగలేడు కదా, సహస్రంలో అడిగే ఏజ్ వచ్చింది, అది నాది అని చెప్పగలిగే ఏజ్ వచ్చింది, వాడికి చెప్పడం ఇంకా రాదు కాబట్టి నేనైతే ఇలాగా విక్రమాదిత్య అని పేరు అయితే రాశాను. అండ్ సహస్రాకు కూడా ఇంకా ఈ సెకండ్ క్లాస్ ఐడి కార్డ్ అయితే ఇవ్వలేదు, అందుకని సహస్ర దాని మీద కూడా సహస్ర నేమ్ అయితే రాశాను అనమాట. ఇంకా రాసి నెక్స్ట్ అయితే బట్టల మీద వేసుకోకుండా టవల్ వేసుకోవడానికి టవల్ ఒకటి పెట్టేశాను. టవల్ పెట్టేసి అండ్ మా వాడికి అయితే ముందు నుండి కూడా స్పూన్ తో తినడం అలవాటే. నేను డెలివరీ అయిన కొత్తలో మా చెల్లి ఫుడ్ పెట్టేది మా వాడికి, ఎప్పుడన్నా తిన్నప్పుడు ఇలా స్పూన్ వేసి ఇచ్చేవాళ్ళు. అప్పటి నుంచి అయితే అలవాటు అయ్యాడు. అండ్ సాయంత్రం వరకు ఉండాలి కాబట్టి ఇంకా బ్రేక్ టైమ్ లో తినడానికి అయితే స్నాక్స్ కి చెకోడీలు అయితే పెట్టాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.